హాయ్ అండి, welcome to my channel Amma Vantala Vedhika. ఈరోజు మీకు ఒక సూపర్ టేస్టీ అయిన పులుసు రెసిపీ చూపించబోతున్నాను. అదే మన sorakaya pulusu. దీనికి కావాల్సినవి సొరకాయలు, ఉల్లిగడ్డ మరియు పచ్చిమిర్చి. ఈ sorakaya pulusu కోసము సొరకాయ అనేది ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా 2 ఇంచులంత పొడవు కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత నిమ్మ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటర్లో ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెని తీసుకొని 2.5 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీనిలోనికి ఆవాలు మరియు జీలకర్ర చిటపటలాడిన తర్వాత కొంచెం శనగపప్పు, మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకొని దీనిలోనికి పచ్చిమిర్చి మరియు దాంతోపాటు ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా వేసి రెండు కలిసేలా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇక్కడ నేను ఫ్రెష్గా తీసుకుంటున్నానండి అల్లం అనేది, మీరు కావాలంటే వేసుకోవచ్చు. దీనివల్ల రుచి అనేది చాలా పెరుగుతుంది. మరియు దీంతో పాటు ఇక్కడ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది 1 స్పూన్ వరకు తీసుకుంటున్నాను. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సొరకాయ ముక్కలు యాడ్ చేసుకున్నాక మొత్తం కలిసేలాగా బాగా బాగా కలుపుకోవాలండి. ఈ సొరకాయ కర్రీ మొత్తం ప్రాసెస్ అనేది 20 మినిట్స్లో అయిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక మూతను పెట్టుకొని వీటిని మగ్గించుకోవాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 నుంచి 10 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి మొత్తంని ఇలా కలుపుకోవాలి. ఇంతకుముందు చింతపండు నానబెట్టుకున్నాం కదా, దానిలోంచి ఇలా గుజ్జు అనేది సపరేట్ చేసుకోవాలి. దీనిని ఇలా సొరకాయలోనికి మొత్తం వేసుకోవాలండి. దీంతో పాటు ఇక్కడ నేను ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 1 స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కారం 2 స్పూన్లు యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ మరియు కారం అనేవి అడ్జస్ట్ చేసుకోవచ్చు. మరియు సగం చెంచా వరకు ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. అలాగే 2 రెమ్మల కరివేపాకు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ స్పైసెస్ అన్నీ కూడా పులుసులోకి మరియు ముక్కలకి పట్టేస్తాయి. తర్వాత ఇలా మూత పెట్టుకొని మరొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా మన sorakaya pulusu ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు దీనిలోనికి గరం మసాలా, ఇంగువ, కొంచెం మెంతిపిండి యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చి నూనె పోయడం వలన టేస్ట్ అనేది పెరుగుతుంది. తర్వాత మొత్తాన్ని కలుపుకొని ఇలా వీడియోలో చూస్తున్న విధంగా ముక్క అనేది మెత్తపడాలి. మనకు మెత్తగా అయిందో లేదో తెలవడానికి ఒకసారి గరిటెతో ఇలా నొక్కినట్లయితే వెంటనే కట్ అయిపోతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర తీసుకొని ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, మన టేస్టీ అయిన sorakaya pulusu రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూసారు కదా మన యమ్మీ సొరకాయ పులుసుని. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన Amma Vantala vedhika ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.